ఉభయగోదావరి జిల్లాల్లో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటుతున్నాయి. ఉపాధి, విద్య కోసం ఎక్కడెక్కడికో వెళ్లిన వారంతా పండక్కి ఇళ్లకు చేరుకొని ఆనందోత్సవాలతో గడుపుతున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలోని ఇందుపల్లి వద్ద సుమారు 40 కుటుంబాలు కలిసి సంక్రాంతి వేడుకలను కోలాహల వాతావరణంలో జరుపుకుంటున్నాయి. ఎక్కడెక్కడో స్థిరపడ్డ వారంతా పండక్కి ఒకచోటకు చేరారు. 40 కుటుంబాలకు చెందిన సుమారు 250 మంది ఒకచోటకు చేరి ఆటపాటలతో సందడి చేస్తున్నారు. సాంస్కృతిక కార్యక్రమాలతో ఆడిపాడుతున్నారు. పండగలు సంప్రదాయాలను కాపాడుకోవడమే కాకుండా భావితరాలకు చాటి చెప్పేలా ఈ కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని చెబుతున్నారు.
సూర్యుడు ధనుసు రాశి నుంచి మకర రాశికి వచ్చే పుణ్యతిదే ఇది మకర సంక్రాంతి. ఈ రోజున గంగా నదిలో కానీ ఏదైనా పవిత్ర నదిలో స్నానం చేసి పితృదేవతలకి తర్పణం ఇస్తారు. అందుకని ఈ సంక్రాంతిని జరుపుకుంటారు. సూర్యుడి గమనం కూడా మారుతుంది ఇక్కడ. ఇది సైన్స్ రీత్యా చూసినా రివల్యూషన్ రొటేషన్ అంటారు కదా, ఆ రొటేషన్కి దగ్గరగా వస్తుంది, రివల్యూషన్ దగ్గరగా వస్తుంది సూర్యుడు. సూర్యుడి గమనం మారుతుంది, ఇప్పుడు కాలాలు కూడా మారుతాయి. అందుకని మకర సంక్రాంతిని ప్రత్యేక దినంగా మనం సెలబ్రేట్ చేసుకుంటాం.
గత 7 సంవత్సరాల నుంచి మేము ఇక్కడికి వస్తున్నాము. 40 కుటుంబాలు ఇక్కడ సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం మాకు చాలా ప్రత్యేకత అనిపిస్తుంది. ఉమ్మడి కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నం అయిపోతున్న ఈ టైంలో 40 కుటుంబాలు ఒకే చోట భోజనం చేసి ఒకే చోట ఆడి పాడి ఇంత వైభవంగా చేసుకోవడం మనం ఎప్పుడూ మర్చిపోము.
ఎంతో కాలం నుంచి ఒక్కళ్ళు కుటుంబాల్లో ఒక్కళ్ళు ఉండిపోతున్న పెద్దలు ఎప్పుడు ఈ రోజు వస్తుందా, తమ పిల్లల్ని ఎప్పుడు కలుసుకుంటామా అని ఆలోచిస్తూ ఉంటారు. ఇంత సంబరం ఉంది కాబట్టి పిల్లలు కూడా వాళ్ళకుండే ఆ మోడర్న్ డాన్సుల్లో వాటికంటా కూడా ఇక్కడికి వచ్చి జరుపుకోవడానికి చాలా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు పిల్లలందరూ కూడా.
నాకు చిన్నప్పటి నుంచి ఇలా పిన్నులు బాబాయిలతో చేసుకోవడం చాలా ఇష్టం. అలాంటిది నేను యూఎస్కి చదువుకోవడానికి వెళ్ళి అక్కడ ఒక్కదాన్నే పండగ చేసుకొని ఎవరు లేకుండా వండుకొని తినడం చాలా బాధగా ఉండే. అందుకు నేను ప్రతి ఇయర్ ఖచ్చితంగా సంక్రాంతికి మా తాతగారి ఇంటికి వచ్చి ఇలా అందరినీ కలుసుకోవాలని ప్రతి ఇయర్ ఇక్కడికి వస్తాను యూఎస్ నుంచి.
ఇది ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభం. అంటే దక్షిణాయన పుణ్యకాలం అంటే పితృదేవతలకి ప్రాధాన్యత, ఉత్తరాయణం అనేటప్పటికీ దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలకి ప్రాధాన్యత ఇస్తాము.
నేను జంషెడ్పూర్ నుంచి వచ్చానండి. మామూలుగా వచ్చినా రాకపోయినా సంక్రాంతి కోసం అయితే స్పెషల్గా వస్తాను. ఎస్పెషల్లీ నాకు పిల్లల్ని వాళ్ళ తాతగారులు వాళ్ళ చుట్టాలు వీళ్ళందరికీ పరిచయం చేయడం మెయిన్ ఎజెండా. అండ్ మన సైన్స్ అండ్ టెక్నాలజీలో ఎంత ముందుకు వెళ్తున్నా కానీ నా బిలీఫ్ ఏంటంటే festivals are core of Indian culture. So మన ఫెస్టివల్స్ని మన పిల్లలకి పరిచయం చేయాలి. ఆ ఉద్దేశంతోనే చాలా దూరం నుంచి తప్పకుండా ఈ సంబరాలు మిస్ అవ్వకుండా వస్తూ ఉంటాను.
నేను హైదరాబాద్ నుండి వచ్చాను. నేను 5th class. ఇన్ని కుటుంబాలని కలిసి చూడడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడో ఒకసారి అందరం కలిసి కలుస్తాము. ఇన్ని రోజుల తర్వాత అందరు కలవడం నాకు చాలా నచ్చుతుంది.
ప్రతి సంవత్సరం కూడా ఒక 7 సంవత్సరాలుగా ఇక్కడ అందరూ కలిసి సమిష్టిగా చేసుకుంటున్నామండి.
సంక్రాంతికి ఇళ్ళకి చేరుకోవడం, ఇళ్ళ దగ్గర ఏదైతే వృద్ధులు ఉంటారో వృద్ధులు వారి యొక్క పిల్లల కోసం ఏదో ఒకటి చేయాలని తాపత్రయపడుతున్న వృద్ధుల కష్టాన్ని చూసి, అలా కాదు పండగ మనం అందరూ కుటుంబం ఒకటే చేసుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. 7 సంవత్సరాల నుంచి దాదాపు 40 కుటుంబాలకు చెందిన 250 నుంచి 300 మంది ఇక్కడ మేము గ్యాదర్ అవుతూ ఉంటాం. ప్రతిరోజు సాంస్కృతిక కార్యక్రమాలతో సాంప్రదాయబద్ధంగా సంక్రాంతిని ఎలా సెలబ్రేట్ చేసుకోవాలో అదే పందాలు ఇక్కడ మేము నిర్వహిస్తూ ఉంటాం.